4 సంవత్సరాల 11 నెలలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ బయటకు వచ్చినా పరదాలు కట్టి బారికేడ్లు కట్టారు. మరి ఇప్పుడు చూస్తే బస్సు యాత్ర సాగుతున్న విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
బస్సు యాత్ర అయినా సరే ఇవాళ చూస్తున్నాం రాష్ట్రంలో ఎంత హైట్ పెట్టుకున్నారు బస్సు, ఎక్కడో ఆకాశంలో పెట్టుకున్నారు. పెట్టుకొని ఆ బస్సుకు చుట్టూ కూడా పోలీసులు, వాళ్ళ సొంత సైన్యం కొన్ని వందల మందిని పెట్టుకొని ప్రయాణం చేస్తున్నారు. ఒక సాధారణ మానవుడికి జగన్మోహన్ రెడ్డి హాయ్ చెప్పాలంటే కూడా కనపడని పరిస్థితి, చాలా దూరం పెట్టుకున్నారు. ఎందుకంటే మొన్న ఈ మధ్య చూసాం నందికొట్కూరులో చెప్పులు విసిరిన పరిస్థితి. కాబట్టి ఎన్నికలు దగ్గర ఉన్నాయి కాబట్టి ఇప్పుడు బస్సు యాత్ర అని చెప్పేసి ఏదో కాస్త కూస్త ప్రజలు కనపడాలని చెప్పేసి తిరుగుతున్నారు. ఏది ఒక ఇమేజ్ లాంటిది క్రియేట్ చేసుకోవాలనేది వాళ్ళ ఒక ఆశయం. కానీ మీ ఇమేజ్ అనేది ఆకాశం నుంచి అందపాతాళానికి వెళ్ళిపోయింది. మరి 4.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు రాజధాని ప్రాంతంలో తిరగాలన్నా లేదంటే ఇంకా ఏ ప్రాంతానికి వెళ్ళాలంటే కూడా పరదాలు అడ్డం పెట్టుకొని, పోలీసులు అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి వచ్చేటప్పుడు ఎవరు కూడా కనపడకూడదు అనేటటువంటి ఒక విధంగా తిరిగారు. ఇవాళ వచ్చేటప్పుడు బస్సు యాత్ర పెట్టుకున్నారు. మీ బస్సు యాత్ర కాస్త తుస్యాత్ర అయిపోయింది. ఇక్కడ మీరు వస్తుంటే మీ ముఖం కూడా చూడలేని పరిస్థితుల్లో జనం ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. కాబట్టి మీరు ఏ యాత్ర చేసుకున్నా, యాత్ర అంటే మీరు అడిగారు ఇప్పుడు యాత్ర బస్సు యాత్ర, కనీసం ఒక సీఎం స్థాయిలో ఉండి ప్రజల సమస్యలు లేదంటే మీరు ఎన్నికలు ఏదైనా చేస్తాం మళ్ళీ అని చెప్పడానికి కూడా అవకాశం లేకుండా ఎక్కడో ఇంత పెద్ద ఎత్తున పెట్టుకున్నారు. ఎందుకంటే ప్రజలు మీ మీద ఏదైనా దాడి చేస్తారనే ఒక మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఏమైనా ఉండేమో అని చెప్పేసి అనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే మీ బస్సు కూడా చూసే ఇంత పెద్ద బస్సు తయారు చేసుకున్నారు. బస్సు నిండా పోలీసులు, మీ పక్కన బస్సు చుట్టూ పోలీసులు, ఆ పోలీసుల చుట్టూ మీ ప్రైవేట్ సైన్యం, వీళ్ళు తప్ప ప్రజలు కనపడతల్లా. కాబట్టి 4.5 సంవత్సరాలు మీరు ప్రజల్ని ఏదైతే పీడించారో రాక్షస తత్వంగా ఆ ప్రజలు ఇవాళ కసిగా ఉన్నారు. మీరు ఏ యాత్రలు చేసినా మీరు పరదాలు అడ్డం పెట్టుకొని ప్రజల్ని ఎంత ఘోరంగా అవమానించారో, ముఖ్యమంత్రిగా ఉండి ప్రజా సమస్యలు వినకుండా ఆ వినే వేదికల్ని కూల్చేసి ఇవాళ మీరు బస్సు యాత్రలు చేస్తున్నారు. మీరు ఏ యాత్ర చేసినా మీరు సిద్ధం అని చెప్పేసి పెద్ద పెద్ద పోస్టర్లు వేసుకొని రాష్ట్రంలో ఏదో చేసినా కూడా ప్రజల్ని ఎక్కడ కూడా మీ మొఖాలు చూడడానికి సిద్ధంగా లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లేదు, ఇక్కడ చూస్తే కనుక నిన్న కూడా చూసాము, పిల్లలు జగన్ మావయ్య అంటే దగ్గరికి పిలిచాడు, ముద్దులు పెట్టారు, అవ్వాతాతలకి నెత్తులు నిమురుతున్నాడు కదా, మీరేం జనాలకు దూరంగా ఉన్నారని ఎలా చెప్పగలుగుతున్నారు?
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈయన సుదీర్ఘ పాదయాత్ర చేసినప్పుడు కూడా కేవలం పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని ఒక కళ్యాణ మండపంలో మీటింగ్ పెడతారు. ఆ మీటింగ్లో వాళ్ళ సామాజిక వర్గం లేదంటే వాళ్ళ పార్టీకి ఎవరు అనుకూలంగా ఉన్న స్టూడెంట్ని తీసుకొచ్చేసి జగన్ అన్నయ్య మీరు రావాలా, మీరు వస్తే హోదా వస్తుంది, మీరు వస్తే ఉద్యోగాలు వస్తాయి, మీరు వస్తే ఏదో త్రిశంక స్వర్గం సృష్టిస్తారు మీరు అని చెప్పేసి ఆ ప్రజల ఆ యొక్క యువత చేత కానివ్వండి, ఆ తర్వాత అతను పాదయాత్ర చేసినప్పుడు అతని దగ్గరగా ఉన్న వ్యక్తుల చేత కానీ ఆ మనుషులు తీసుకొచ్చేసి ఆ మహిళల్ని ముద్దులు పెట్టుకోవడం. లేదు ఒకసారి షర్మిల గారు చెప్పారు, గొర్రెలకి ఒక కాపరి ఉంటాడు, ఆ కాపరి ఆ గొర్రెలు ఎవరు ఆయన ఒక పాస్టరు, ఆ పాపాలు మొత్తం మీరు చేసిన పాపాలు మొత్తం మీ నెత్తి నుంచి తీసేసి గొర్రెల మీద రుద్దుతారు, ఆ గొర్రెలకి వెళ్ళిపోయింది ఆ పాపాలని చెప్పేసి. అలాగే ముఖ్యమంత్రి గారు తనకున్నటువంటి అన్ని ఆ ప్రజల మీద రుద్ది వాళ్ళని అమాయకులను చేసి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని ఇవాళ అధికారంలోకి వచ్చేసి ఆ అధికారం ఎలా దుర్వినియోగం చేశారో ప్రజలు 5 ఏళ్ళు చూశారు. దానిలో భాగంగానే ఈ పెయిడ్ ఆర్టిస్టులు అనే దాంట్లో అనేక రూపాలు, అది లేడీస్లో కొంత రూపంలో చూపించారు, ఏది అతను పాదయాత్ర చేసినప్పుడు యువత చేత చేయించారు, లేదా కొంతమంది స్టూడెంట్స్ అంటే వాళ్ళు లేడీస్ కూడా వాళ్ళను కూడా పెయిడ్ ఆర్టిస్టులను తయారు చేసుకొని ఆ రోజుల్లో మీరు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోతే ఈ రాష్ట్రం ఏదో అసలు ఉద్యోగాల కల్పనలో కానివ్వండి, విద్యా వ్యవస్థలో కానివ్వండి, అభివృద్ధిలో కానివ్వండి, లేక ప్రత్యేక హోదాలో కానివ్వండి, మీరు వస్తేనే జరిగిద్ది, మీరు వస్తే జరిగిద్దని కేవలం వాళ్ళ పార్టీకి సంబంధించిన పెయిడ్ ఆర్టిస్టులతోటి ఆ ప్రచారంలో చూపించుకొని 19 అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి ప్రజల్ని ఎలా హింసించాలో అన్ని రూపాల్లో హింసించేశారు. అయిపోయింది. అన్ని వర్గాలని, అన్ని ప్రాంతాల వారిని, ప్రతి ఒక్కళ్ళని, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ఆ కులం ఈ కులం ఎవ్వరు కూడా ఎవరిని వదిలిపెట్టకుండా హింసించేశారు. మళ్ళీ ఇప్పుడు కేవలం ఒక 50 రోజులు ఎలక్షన్ ఉందనగా మళ్ళీ బస్సు యాత్ర పెట్టుకొని దీంట్లో కూడా ఎవరో ఒక వ్యక్తి ఉరుక్కుంటా రావడం, ఉరుక్కుంటా వచ్చేసి ఆయనకి ఏదో హెల్ప్ అడిగినట్టుగా, ఆయన అక్కడక్కడ ఆర్డర్ చెప్పేసినట్టుగా, లేదు అతన్ని కలవడానికి ఎవరో వస్తుంటే అతని సెక్యూరిటీ వాళ్ళు ఆపేస్తే ఈయన మైక్ పెట్టుకొని అమ్మమ్మమ్మమ్మమ్మ అని ఇలాగా ఈ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఆహబాలు చూస్తుంటే పెద్ద కామెడీగా ఉంది. ఒక జోకర్ వ్యవస్థ లాగా ఉంది. ఒక సీఎం స్థాయి వ్యక్తి ప్రజల్ని కలవాలనుకుంటే దానికి ఒక వ్యవస్థ పెట్టుకోవచ్చు, ఆ వ్యవస్థ ద్వారా వాళ్ళు అర్జీలు తీసుకోవచ్చు, వాళ్ళకి కావాల్సిన మేలు చేయొచ్చు, కానీ ఎవరు కాదనరు. కానీ వీళ్ళ మైక్ చేతిలో పెట్టుకొని ఇలా చేస్తుంటే నిజంగా ఒక జోకర్ లాగా ఉన్నారు, ఒక హాస్యాస్పదంగా కనిపిస్తుంది తప్ప రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి పరిపక్వత ఈ ముఖ్యమంత్రి గారు ఎక్కడా లేదనిపిస్తుంది.
ముఖ్యంగా ఇంకో విషయం చూస్తే కనుక నేను ప్రశాంత్ కిషోర్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ క్లియర్గా చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశమే లేదు, అతను అభివృద్ధి ఏం చేయలేదు, ఓన్లీ పథకాలు మాత్రం ఇస్తున్నానని చెప్పుకుంటున్నారు, పథకాలు ఇస్తే ఆయన ఎలా గెలుస్తాడు అంటూ ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గెలవటానికి కీలక పాత్ర పోషించింది ప్రశాంత్ కిషోర్. మరి అలాంటి ప్రశాంత్ కిషోరే ఈ రోజు గెలిచే పరిస్థితి లేదంటున్నాడంటే కనుక మరి జగన్మోహన్ రెడ్డి ఏ ధీమాతోటి why not 175 అనే మాట మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ముందుగా ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఈ దళిద్రపు సలహాలు మొత్తం ఇచ్చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి ఆ రోజు ఉపయోగపడ్డాడు. ఇప్పుడు ఏమన్నాడు, ప్రజలు తిరుగుబాటు చేసిన తర్వాత అతను కూడా మారిపోయి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రారు, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ చెప్తున్నారు. కాబట్టి మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఈ అధికారంలో ఉన్నటువంటి ఈ అధికారం చలాయించినటువంటి పరిస్థితులు చూస్తున్నాం మనం. కాబట్టి why not 175 అనేది చాలా హాస్యాస్పదమైంది. ఎవరైనా సరే ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా, ఈ ఉన్న రాష్ట్రాలు 28, 29 రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా లేదు, కేంద్రాన్ని పరిపాలించిన మహామహులు స్వాతంత్రం వచ్చిన కొత్తలో కూడా ఇలాంటి మాటలు మాట్లాడినటువంటి రాజకీయ నాయకులు భారతదేశంలో ఎక్కడా కనపడలేదు. ఇవాళ మీరు ఏం చేశారని చెప్పేసి why not 175 అంటున్నారు. 25కి 25 మంది ఎంపీలు వస్తారు, మొత్తం కలిపి 200 మంది మనమే వస్తామంటున్నారంటే ఒకటి మద పిచ్చి అనేది తలకెక్కైనా ఉండాలా, లేదా ప్రజల్ని ఇంకా మోసం చేద్దామనే ఒక ఆలోచన మళ్ళీ ముఖ్యమంత్రి గారికి కలిగైనా ఉండాలా. ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి మేము చేసిన మంచి పనులకి మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి ఒక ఆశాజనకంగా మాట్లాడుకోవాలి తప్ప why not 175 అనేది ప్రజల్ని మోసం చేయడంలో ఒక భాగం, లేదా వాళ్ళ పార్టీ వాళ్ళని ఏదో ఓడిపోతున్నాం ఏటు కాబట్టి కాస్త కనీస సీట్లైనా తగ్గించుకుందాం, వాళ్ళ క్యాడర్ని జోష్లో నింపడం కోసం ఇలాంటి ప్రగల్భాలు పలుకుతున్నారు తప్ప why not 175 అనేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడా కనిపించట్లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు గ్లోబల్ ప్రచారం చేసుకుంటున్నారు తప్పనిచ్చి why not 175 మీరంటాం కాదు, కనీసం మీకు ఆ 15 వచ్చే ఒక పరిస్థితి కూడా లేదు. Why not 175 కాదు, ఆ 15 అంటే మధ్యలో ఒక అక్షరాన్ని కింద లాగేస్తే అటు నుంచి 1 ఇటు నుంచి 5 2 కలుస్తాయి. కాబట్టి ఆ 15 వస్తే మీకు గొప్ప అని చెప్పేసి వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ చెప్పుకున్న పరిస్థితి చూస్తున్నాం. ఆ 15 కాపాడుకోండి జాగ్రత్తగా, లేదా ఆ పులివెందులు కూడా ఏదో అటు ఇటు కదులుతుందంట, లేదా దాన్నైనా కాపాడుకోండి. తర్వాత వచ్చేసి ఆ కడప పార్లమెంట్ ఏదైతే మీ కుటుంబం గొప్పగా మీరు చెప్పుకొని గెలుస్తున్నారు, ఆ కడప పార్లమెంట్ కూడా అటు ఇటు కదులుతున్న పరిస్థితి ఉంది. మీరు కనుక ఇప్పుడైనా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే ఆ పార్లమెంట్ కానీ ఆ పులివెందుల కానీ కనీసం కొద్దిగా మెజారిటీ అయినా మీరు నిలుపుకునే పరిస్థితి వస్తుంది. ఇలాంటి మాటలు మాట్లాడి why not 175, why not 25 ఎంపీలు అని చెప్పి చెప్పుకున్నారంటే టోటల్గా బొమ్మ తిరగబడిద్ది అంటారు. అలాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిదని ముఖ్యమంత్రి గారు సలహా ఇస్తున్నాం.
ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి కడపలో ఓడిపోబోతున్నాడు అనేది ఒక సర్వే వచ్చిందని చెప్పి బయట పెద్ద టాక్ నడుస్తుంది. ఒకవేళ గనక అవినాష్ రెడ్డి ఓడిపోతే గనక తర్వాత పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు? అక్కడ
ఓడిపోతే ఏముంది, సాధారణంగా జరిగేదే. ఇన్ని రోజులు తప్పులు ఒప్పుల్ని చేసుకొని తిరిగారు.
ఆ తప్పులు ఏదైతే మీరు తప్పులు చేశారో ఆ తప్పులన్నీ కూడా ఏ స్థాయిలో ఉన్నాయో, ఎవరిని ఎవరు చంపించారో అని చెప్పి చెప్పుకుంటున్నారో, లేదా మీరు చేసినటువంటి అరాచకాలు కావచ్చు, వాటి యొక్క పర్యవసానాన్ని మీరు అనుభవించక తప్పదు. కడపలో మీరు ఓడిపోతున్నారంటే మీరు చేసిన పాపాలు, మీ ఘనకార్యాలు మీకు వెంటాడుతున్నాయని చెప్పేసి, మీ మెడకు చుట్టుకోబోతున్నాయని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మీరు కడపలో ఓడిపోతున్నారు అనేది గ్యారంటీ అవ్వచ్చేమో, కానీ మేమైతే అతిగా చెప్పం. ఓడిపోతే మంచిదే, ఓడిపోవాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదే ఇందాక కూడా చెప్పాం, కాస్త అటు ఇటు కదులుతున్నాయి అని చెప్పేసి. అది కదలటం గట్టి కదిలిపోతే మాత్రం మీరు కూడా ఓడిపోవటం గ్యారంటీ. ఆ ఓడిపోయిన రోజు మీ పరిస్థితి ఎలా ఉండిద్దో, ఎక్కడికి వెళ్ళి కూర్చోవాలో, ఏం చేయాలో ఒకసారి ఆలోచించుకోవాలి వాళ్ళే.